అందరి నమస్కారం అందరికీ కాలే సమస్యలు పెరిగిపోతున్నాయి చిన్నపిల్లలు కూడా ఫ్యాటీ లివర్ చాలా ఫ్యాటీ లివర్ పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు ఉపాసన చేస్తే పోయి వారం పదిహేను ఒక్కోసారి ఏకాదశి ఉపాసన చేస్తే ఆ ఫ్యాటీ లివర్ పోద్ది మనం తినే ఫుడ్డు ఒకటి ఈ ప్యాక్డ్ ఫుడ్లు ఇని టైం కాక టైం తినడం ఒకటి కారణం ఇక ఇంకా పెద్ద ఏంటంటే ఇప్పుడు ఎక్కువ మందికి లివర్ సిరోసిస్ అంటే లివర్ ఇంకా ట్రాన్స్ప్లాంటేషన్ కదా వెళ్ళిపోతాం అంటే మనం ఎంత దారుణంగా మన అవయవాలను పాడు చేసుకున్నాం అంటే ఈ ఆర్గాన్ పూర్తికి పోతే కొత్త ఆర్గాన్ కొత్త మిషన్ పెట్టుకునే పరిస్థితి వచ్చిస్తాం అంటే అక్కడ ఎంత ఈజీ అనుకుంటే ఈజీగా మనం డెవలప్ చేసుకున్నాం అంటే అసలు ఆయుర్వేదం చెప్పింది మన శరీరం ధర్మాన్ని కాపాడుకుంటూ ఏ అవయవం పోకుండా ఉంచుకోవడం ఎలా ఉందో చెప్పింది అది ఆహారం ద్వారా మనం అవన్నీ పక్కన పెట్టేసి నానా చెత్త తిన్నాము లేతే ఏ కారణమైనా సరే ఆహార విహారం సరిగ్గా లేకపోవడం మెయిన్ కారణం మనంతా జంక్ ఫుడ్స్ సింథటిక్ కలర్స్ సింథటిక్ మాయిలో ఉన్నాం మనం సో ఇవన్నీ కలిసి ఏంటంటే ఫస్ట్ మనం తినగానే అది మనం ఏం తిన్నా సరే నువ్వు ఏం పోసినా లోపల ఫస్ట్ దాన్ని ప్రాసెస్ చేసేది లివర్ శరీరంలో అతిపెద్ద అవయవం లివర్ అదే అది సక్రమంగా పనిచేస్తేనే శరీరం అంతా బాగుంటుంది సో ఇప్పుడు దానికే దెబ్బడిపోయింది అంత దారుణంగా ఉంది పిల్లల్లో కూడా లివరు ఫ్యాటీ లివర్స్ అనేది వచ్చేస్తున్నాయి వాటిని మామూలుగా ఒకప్పుడు ఏంటంటే సంవత్సరానికి అప్పుడే రెండేళ్ళకో కావేళనో అవి చిన్న చిన్న వచ్చేవి వేస్తే పోయేవి ఇప్పుడు ఏంటంటే ఏకంగా లివరు ట్రాన్స్ప్లాంటేషన్ లివర్ మార్చేసి కొత్త లివర్ పెట్టేసుకొని పెట్టేసుకోవాలి అనే పరిస్థితికి వచ్చాము మనం ఇప్పుడు ఏంటంటే లివర్ సిరోసిస్ మామూలుగా ఏంటంటే బాగా హ్యాబిట్స్ వాళ్ళకి ఆ ప్రాబ్లం వచ్చేది ఇప్పుడు ఏ హ్యాబిట్ లేనట్టు కూడా లివర్ సీరియస్ వచ్చేస్తుంది ఎందుకు అంటే ఫుడ్ టైమింగ్ సరిగ్గా లేకపోవడం అలాగే మనం వంట సరిగ్గా లేకపోవడం అంతకుముందు సహజంగా అని తినేవాళ్ళం ఆకుకూరలు అన్నీ చక్కగా తినేవాళ్ళం లివరు సక్రమంగా పనిచేసేది లివర్ ఎప్పుడు లివర్ ప్రాబ్లమ్స్ మనకి ఎప్పుడు లేవు అంటే లివరు పూర్తిగా పాడైపోయినంతగా ఎప్పుడూ మనం పాడు చేసుకోలేదు ఎందుకంటే లివర్కి ఒక గొప్పతనం ఏంటంటే తను తను బాగు చేసిన శక్తి ఉంటుంది అనమాట లివర్ని ఖాళీగా వదిలేస్తే లంకన పెట్టేసి అనుకోండి మళ్ళీ తను తను బాగా చేసుకుంటాడు లివర్ అందుకే ఎంత మనం ఇబ్బంది పెట్టినా సస్టైన్ అయిపోతుంటుంది కానీ దా అంతకన్నా శృతిమించి మనం పాడు చేస్తాం అందుకే ఇంకా అది తట్టుకోలేక లివరు హార్డ్ అయిపోవడం సింక్ అయిపోవడం ఇలాంటివి వచ్చేస్తున్నాయి అంత దారుణమైన ఇబ్బందులు వస్తున్నాయి అన్నమాట ఇంతకుముందు వస్తాయి అనుకున్నాం పూర్వజన్మ కర్మ వచ్చింది అనుకున్నాం ఇప్పుడు ఏం లేదు మన కర్మ వల్లే మనం మనకు మనమే తెచ్చుకుంటున్నా ఉంటాయి మన సరి లేక ఇవన్నీ వచ్చే ప్రాబ్లమ్స్ సో ఏదైనా ఇప్పటికీ అద్భుతమైన కాలేయాన్ని రక్షించే మొక్క అద్భుతమైన మొక్క ఉంది మన దగ్గర అంటే అడవిలో ఉంది ఇప్పటికీ గిరిజనులు తింటున్నారు సో అలాంటి మొక్క ఒకటి చేస్తాం మీకు ఇదేం మందు కాదు మంచి వంటకం మంచి కూర అనమాట అలాగే ఆ చెట్టు పేరు ఏంటంటే అడవి దొండ మీకు దొండలో చాలా రకాలు ఉంటాయి అన్ని ఆకులు ఇంచుమించుకు ఎలాగే ఉంటాయి ఒక నాగదొండ తప్ప మిగతా అవన్నీ కూడా ఆకులు ఇలాగే ఉంటాయి కాయలలో చిన్న చిన్న మార్పులు ఉంటాయి కానీ మనం చూస్తే దగ్గర నుంచి చూస్తే కానీ ఇది ఏ దొండ అని చెప్పలేము దొండలో ఎన్ని రకాలైన తెలుసా దొండ కాకిదొండ నాగదొండ ఆదొండ లింగదొండ అడవిదొండ ఆరు కాచుదొండ ఏడు దొండలు ఉన్నాయి ఏడు రకాల దొండలు ఉన్నాయి సో ఏడు రకాలకి ఏడు రకాల దొండలకి వేరే వేరే ప్రాపర్టీస్ ఇందులో చాలా తినేవే అన్ని దొండకాయలు తినేవే ఒక నాగదొండ తప్ప నాగదొండ అని లింగదొండ తప్ప మిగతా తినేవి అవి కూడా ఆకులు తింటారు అనుకోండి సో ఇందులో మిగతా మూడు రకాలు నాలుగు రకాలు మనం చక్కగా తినేవి ఈ అడవి దొండ మాత్రం కాలేయానికి అద్భుతమైన ఔషధం దీని కాయలు పలకలుగా ఉంటాయి కాయ మీద అలా పట్టుకుంటే పలకలు పలకల్లా ఉంటుంది కాయ ఈ దొండకాయ కాకిదొండ ఎలా ఉంటుంది సగం పండిపోయి సగం గ్రీన్గా ఉంటుంది అది కాకి దొండ అలా మనం రకరకాల మామూలుగా మన దొండకాయకి చార్లు ఉంటాయి అలా మనం చెప్పచ్చు కానీ ఎడిదొండ మాత్రం పలకలుగా పలకలుగా ఉంటుంది కాయలు లేతకాయలు తింటారు వీరు కూడా తింటారు ఇందులో విశేషం ఏంటంటే ఇది దీనికి దొంపు ఉంటుంది ఇంక దొంపు ఉంటుంది ఇది దొండ దొండాకలాగా ఉంటుంది ఇవి దొంపలు ఇంకా పెద్దవి ఉంటాయి ఇవి లేతవి ఈ దొంపలు ఇంకా పెద్ద లావుగా ఉంటాయి ఇందులో పీచు పదార్థం ఉంటుంది స్టార్చ్ ఉంటుంది పిండి పదార్థం అలా ఏంటంటే ఇది అన్నిటికన్నా ఖాళీ సమస్యలకి అద్భుతంగా పనిచేస్తున్నట్టు ఈ శుభ్రంగా చిన్న చిన్న మొక్కలు కోసి కందకూరగా వండేసుకోవచ్చు కందకూర అంతే కదా జిగు జిగుగా ఉంటుంది అలా ఇది ఉడిపోయే జిగు జిగుగా ఉంటుంది అయినా సరే కందకూర ఎలా వండుతామో అలా వండేసుకోవడమే సింపుల్గా మనం సంవత్సరానికి ఒకసారి తిన్నాం అనుకోండి ఇక కాలేయ సమస్యలు రావు లివర్ ఏమాత్రం చిన్న చిన్న డ్యామేజ్ జరుగుతున్నప్పటికీ వెంటనే అది రెక్టివ్ అయిపోద్ది అలాగే కాలేయ సమస్యలు ఆదిలో ఉన్నాయి పోతాయి అలాగే ఏదైతే ఇప్పుడు సిరోసిస్ అని లివరు ప్రాబ్లమ్ అని లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అని చెప్తారో వాళ్ళు మందులు వాడుతున్నా సరే ఇది వారానికి ఒకసారి తిన్నానుకోండి మళ్ళీ ఆ లివరు ఎంతో కొంత పని చేస్తాం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్న ఆ లివర్ ఫంక్షన్ మళ్ళీ బాగుంటుంది లివర్ ఒక థర్టీ పర్సెంట్ బాగుంటే చాలు లైఫ్ అంతా లీడ్ చేసేయచ్చు ఇబ్బంది ఏమి ఉండదు అలా ఏంటంటే ఈ కూర కంద కూరలా ఉండి తింటే మీకు మంచి అలాగని లివర్ ప్రాబ్లం ఉన్న తినాలి ఏం లేదు పిల్లలు పెద్దలు అందరూ తినచమంటారు తింటే ఏమవుతుందంటే మంచి బలం ఇది మంచి బలం పౌష్టికాహారం కాలేయానికి మంచిది కాలే పనితనం పెరుగుతుంది అలాగే కాలేయ సమస్యలు ఉన్నా తగ్గిపోతాయి కామెర్ లాంటివి ఉన్నా తగ్గిపోతాయి అలాగే సిరోసిస్ ఆఫ్ లివర్ అక్కడ అది కూడా దీనివల్ల మంచి పరిష్కారం ఉంటుంది అనమాట లివరు ట్రాన్స్ఫ్లాషన్ చేయగలదు బ్లడ్ వామిటింగ్స్ అయితే లోపల బ్యాండింగ్ అది వేస్తారు ఆ కండిషన్ రాదు అనమాట అలా ఎవరు ఎలాంటి కాలేయ వ్యాధులు ఉన్నా ఈ దుంప కూర సంవత్సరానికి ఒకసారి తినచ్చు ఆ ఇబ్బంది వారానికి ఒకసారి నాలుగు వారాలు తింటే చాలా ఎక్కువ తినకర్లేదు ఆ ఖాళీ సంవత్సరాలు బయటపడతాం నమస్కారం